Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం వైసిపి పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే పత్రికా సమావేశం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. గజపతినగరం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. నేను ప్రతి గ్రామంలో చేసే అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని ప్రజలను ఆశీర్వదిస్తారు. గతంలో ఎన్నికల కంటే అధిక సంఖ్యలో మెజార్టీ వచ్చే విధంగా పనిచేయాలని మీ అందరితో పాటుగా నాయకులు కూడా వేడుకుంటున్నాను. ఐదు సంవత్సరాల సమయంలో నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కృషి చేశాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు, మౌలిక వసతులు ప్రజలకు అందే విధంగా కృషి చేయడం జరిగింది. ఈసారి మరో అవకాశం ఇవ్వండి, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో మరింతగా అభివృద్ధి చేస్తామన్నారు స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనర్సయ్య.
ఖరారు చేయడం, రేపేమో ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి. ఏదైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని చెప్పానో తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో అమలు చేస్తానని చెప్పి, అదేవిధంగా మాకు నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మంత్రి బొత్స సత్యనారాయణ గారికి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారికి, అలాగే పార్టీ అధ్యక్షుడు వై శ్రీనివాసరావు గారికి, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాలంలో అభివృద్ధి విషయంలో నాకైతే చాలా సంతృప్తి ఇచ్చింది. ఎందుకంటే మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ, ముఖ్యంగా గజపతినగరం నియోజకవర్గంలో రోడ్ల విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, గోతుల మైలు లేకుండా ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు వేసే కార్యక్రమం చేసాం. ఇంకా కొన్ని రోడ్లకి అసంపూర్తి ఉన్నప్పటికీ కూడా తొందరలో కూడా అవి కూడా కంప్లీట్ చేసే చేసి ప్రజల మన్ననలు పొందుకుంటాం మేము. ముఖ్యంగా ఈ గజపతినగరంలో చాలా వెనుకబడి ఉన్న ఈ నియోజకవర్గం, దీన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలనే ఈ ఐదు సంవత్సరాలుగా పనిచేసి ఒక కొత్త రూపం తీసుకొచ్చాను గజపతినగరానికి. ఎందుకంటే సెంట్రల్ లైటింగ్ పెట్టి రోడ్డు వైడనింగ్ చేస్తూ ప్రజలు కూడా ఈ గజపతినగరం ఎంత అభివృద్ధి చెందనుకునే విధంగా మరి పనిచేస్తాం ఈరోజు. అలా ఆరోగ్య విషయంలో కూడా thirty bed hospital, hundred bed hospital చేసే కార్యక్రమం చేశాను. అలాగే బైపాస్ రోడ్ కూడా కంప్లీట్ చేశాను.
ముచ్చర్ల నుండి రోగిసుడు కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం చేసాం. ఇవన్నీ చేస్తూ ప్రతి విలేజ్లో ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో సిమెంట్ రోడ్లు కానివ్వండి, సీసీ డ్రైన్ కానివ్వండి, బోర్వెల్స్ కానివ్వండి, త్రాగునీటికి సంబంధించి, అలాగే జలజేషన్ మనకు తొందరలోనే రేపు ఎన్నికలు అయిన వెంటనే ఇంటింటికి కొలలేసే కార్యక్రమం కూడా చేసుకుంటాం. ఏదైతే ప్రజలు మా మీద నమ్మకం ఉంచారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళకే వినియోగించే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.